سبحانك إنا كنا من الظالمين. حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير. या अल्लाह, या रहमान, या अल्लाह, ये जो काम शुरू किया गया है, ये जो संगे बुनियाद डाला गया है, ये जो काम शुरू किया गया है, बहुत ही बड़ा काम है, ये कोई मामूली काम नहीं है। या अल्लाह, इसमें जो भी खिदमत किए हैं और या अल्लाह जो भी मेहनत कर रहे हैं, या अल्लाह खुसूसन या अल्लाह हमारे क्या शफीक शकील शफ़ी साहब जो बहुत ही मेहनत करते हैं ऐसे कामों में, या अल्लाह इनको बार बार ऐसे कामों के लिए कबूल अता फरमा। या अल्लाह ऐसे बार बार काम करने की हिम्मत अता फरमा। इसी तरह या अल्लाह आखिरी सांस तक इस काम को पकड़ कर रहने की तौफीक अता फरमा। या अल्लाह इनकी उम्रों में बरकत अता फरमा। या अल्लाह इनके सेहत में बरकत अता फरमा। या अल्लाह इनके जो वालिद साहब जो बीमार है उनको भी सेहत याबी अता फरमा। या अल्लाह वो भी इन कामों के लिए बहुत ही मेहनत करते हैं, बहुत ही फिक्र करते हैं। या अल्लाह उनको भी या अल्लाह खूब सेहत और याबी अता फरमा।
हाँ, शाकिर हाँ, शाकिर शाकिर वैन पीछे है देखिए।
Phone down.
नहीं, इधर का ऐसा उधर का नहीं नहीं अन्य
Sir, commissioner sir, కొద్దిగా.
కొంచెం వెనక్కి.
వెనక్కి గురు, ఇంకా మనం కొంచెం వెనక్కి వెళ్దాం మనం.
మనం వెనక్కి పోతే వాళ్ళంతా గుంపు అవుతారు మళ్ళీ ముందు.
మీరు మీ తలకాయ ఎంత?
ఆవిష్కరణని గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా షకీల్ షఫీ గారు, మేయర్ గారు, వసీం గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. Please sir.
మీదే.
మైక్ ఇదిగో.
చాలు
మైక్ పక్కన.
సార్, కమిషనర్ గారు, అదే సార్ మీ కృషి. ఆ, సార్ సార్ ఎస్సీ గారు, ఎస్సీ గారు చాలు సార్. జాకీర్.
జాకెట్ తొంభై రోజులు.
సార్.
ఇప్పుడు అయ్యేటువంటి నలభై ఐదు రోజులు.
నియోజకవర్గంలో జామా మసీద్లో దాదాపు ఎనభై ఐదు లక్షల రూపాయలతో కబ్రస్థాన్ కాంపౌండ్ వాళ్ళు కట్టించడం జరుగుతూ ఉంది. దానికి భూమి పూజ ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ఈ వక్ఫ్ చ- చట్టం వచ్చిన తర్వాత భయాందోళనలో ఉన్న ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం డెవలప్మెంట్ ఆలోచిస్తారు. ముఖ్యంగా ముస్లిమ్స్ మీద ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది మా ముఖ్యమంత్రి వారికి. ఖచ్చితంగా ఆ, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేటట్లా మా ముఖ్యమంత్రి వారి గారు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్య దానిలో భాగంగా ఈరోజు అనంతపురం మున్సిపాలిటీలో దాదాపు ఆ, కొన్ని ఏళ్ల నుంచి పెండింగ్ ఉండే ఇక్కడ ఆ, కబ్రస్థాన్ కాంపౌండ్ ఈ టూ మంత్స్లో టెండర్లు పిలిచి శాంక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేస్తే అరవై ఐదు లక్షల రూపాయలు కాంపౌండ్ వాళ్ళు, దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఇక్కడ నైట్ టైం లైటింగ్ ఇవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా షకీల్ షఫీ అన్న గత ఫోర్ మంత్స్ నుంచి మా కబ కబ్రస్థాన్ కాంపౌండ్ వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నాము, ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతపురం మున్సిపాలిటీ నుంచి ఫండ్స్ తీసుకొని దీన్ని ఆ, శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవే కాకోకుండా అలాగే హిందూ శ్మశాన వాటికలు కానీ రెండు కాంపౌండ్ వాల్స్ పెట్టించిన ఒక్కొక్కటి నలభై ఎనిమిది లక్షల రూపాయలతో. ఏవైతే శ్మశాన వాటికంలో ఇబ్బందులు ఉన్నాయో, ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, నీరైతే ఏమి, అలాగే అక్కడ ఊ, ఉండే మామూలుగా చేతులు కడుక్కోవడానికి ఇలాంటి వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ, ఊ, అలాగే మరుగుదొడ్లు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత ఐదేళ్లలో ఎక్కడే కానీ మీకు కానీ తెలుసు ఏమి చేయలేదనేది. ఎప్పుడైతే మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం వైపు మేము ముందుకెళ్తున్నాం. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో మేము ఇవ్వడం జరిగింది ఎస్టిమేషన్లు. అలాగే ఎనభై కోట్ల రూపాయలతో ఆ, మరో మరో ఒక సైడ్ వాల్స్ కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా under dump yard dump yard October రెండో తేదీ లోపల ఆల్రెడీ టెండర్లు అయిపోయినాయి. అక్టోబర్ రెండో తేదీ లోపల అక్కడ నుంచి తొలగించడం జరుగుతూ ఉంది. కొత్త ప్లేస్ గానీ ఐడెంటిఫై చేశాం. ఆ ఐడెంటిఫై కలెక్టర్ గారికి తర్వాత గవర్నమెంట్ పంపించడం జరిగింది. వీలైనంత తొందరలో డంప్ యార్డ్ గానీ మార్చి అనంతపూర్ డెవలప్మెంట్ చూపిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.